ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మాజీ మంత్రి ktr ఆరోగ్య పరిస్థితి విషమం. అవును, ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉందని చెప్పేసి ఇప్పుడే బులెటిన్ అయితే రావడం జరిగిందనమాట ktr గారికి. సో మొత్తంగా ఈయనకి సంబంధించి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు గారు అస్వస్థతకు గురయ్యారు. ఆయన తీవ్ర జ్వరంతో బాధపడుతున్నట్లు పార్టీ సోషల్ మీడియా ద్వారా ప్రకటించింది. దీంతో ఆయన బీఆర్ఎస్ కరీంనగర్ సభకు దూరంగా ఉంటారని కూడా తెలిపింది. ఇవాళ కరీంనగర్లో కదనభేరి పేరుతో బీఆర్ఎస్ సభ నిర్వహిస్తుంది, అందరికీ తెలిసిందే. ఈ సభకు లోక్సభ ఎన్నికల శంఖారావాన్ని కూడా పార్టీ అధినేత కేసీఆర్ పూరిస్తున్నారు. అదే సమయంలో బీఆర్ఎస్కు కాంగ్రెస్ కరీంనగర్ సెంటిమెంట్ ఎక్కువ. దీంతో ఈ సభను ఆ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అలాంటి సభకు అనారోగ్యంతో ktr హాజరు కాలేకపోతూ ఉండటం విశేషం. తీవ్ర జ్వరంతో బాధపడుతున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈయనకు చాలా తీవ్రమైన ఆరోగ్య పరిస్థితి అయితే ఉందన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. అందుకే కదలలేని పరిస్థితిలో ఉండటంతో ఈయనైతే సభకు అయితే వెళ్ళలేకపోయారు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.